శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. తల్లిదండ్రుల ఆస్తులను మాత్రమే పంచుకునేవారు కాదు, ఆదర్శాలను కొనసాగించేవారే నిజమైన వారసులు అని లోకానికి చాటి చెప్పాడు శ్రీరామచంద్రుడు. విశ్వామిత్రుడు దశరథుని వద్దకు వచ్చినప్పుడు అడగకుండానే ఏం కావాలో చెప్పండి మహర్షి, ఇస్తాను అంటాడు దశరథుడు. విశ్వామిత్రుడు తాను సంకల్పించిన యాగరక్షణకు రామలక్ష్మణులను తన వెంట పంపమంటాడు. లేక లేక కలిగిన సంతానం కాబట్టి దశరథునికి పుత్రవాత్సల్యం ఎక్కువ. అందులోనూ రాముడంటే మరీ ప్రాణం. రాముడు పసిపిల్లవాడు, నేను సైన్యంతో వచ్చి యాగరక్షణ చేస్తాను అంటాడు దశరథుడు. కానీ రాముడిని పంపడానికి ఇష్టపడడు. రామునికి మేలే జరుగుతుంది, సంకోచించకుండా రామలక్ష్మణులను విశ్వామిత్రుని వెంట పంపించమని వశిష్ఠ మహర్షి చెప్పిన తర్వాత పంపిస్తాడు. యాగరక్షణకు వెళ్ళమనగానే మారు మాట్లాడకుండా విశ్వామిత్రుని వెంట వెళ్తారు రామలక్ష్మణులు. శివధనుర్భంగమైన తర్వాత జనకుడు సీతమ్మనిచ్చి వివాహం చేస్తాను అంటే తాను ఎవరిని వివాహం చేసుకోవాలో తన తండ్రి గారైన దశరథ మహారాజు నిర్ణయిస్తాడు అని అంటాడు రాముడు. మనం ఎవరిని పెళ్లి చేసుకోవాలో నిర్ణయించే అధికారం మన తల్లిదండ్రులకు మాత్రమే ఉంది అని లోకానికి చాటి చెప్పాడు రామచంద్రుడు. పిల్లలకు పెళ్లిళ్ళు చేయడం తల్లిదండ్రుల బాధ్యత. ఈ మధ్య చాలామంది తమ వధూవరులను తామే నిర్ణయించుకుంటున్నారు. కొందరైతే తల్లిదండ్రులకు చెప్పకుండానే వివాహం చేసుకుంటారు. ఇది తల్లిదండ్రులను అవమానించడమే అవుతుంది. ఎందుకంటే వివాహం అన్నది ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధం మాత్రమే కాదు, రెండు కుటుంబాల మధ్య సంబంధం. కొన్ని లక్షణాలు వంశపారంపర్యంగా సంతానానికి సంక్రమిస్తాయి. అందుకే పెద్దలు ఆ కుటుంబంలో ఎలాంటి వ్యక్తులు ఉన్నారో చూసి వివాహాన్ని నిర్ణయిస్తారు. దశరథుడు ఒప్పుకున్న తర్వాతే రాముడు సీతమ్మను వివాహం చేసుకున్నాడు.
రేపు నీకు యువరాజ పట్టాభిషేకం అని చెప్పినా పట్టాభిషేకం లేదు, 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి అన్నా తండ్రి మాటను సంతోషంగా స్వీకరించిన తనయుడు శ్రీరామచంద్రుడు. దశరథుని స్వభావం తొందరపడి మాట ఇవ్వడం, తర్వాత ఇబ్బంది పడడం దశరథుని మనస్తత్వం. కైకేయిని వివాహం చేసుకునేటప్పుడు కైకేయికి పుట్టిన సంతానానికి రాజ్యాధికారాన్ని ఇస్తానని కైకేయి తండ్రికి మాట ఇస్తాడు దశరథుడు. ఈ విషయం మనసులో ఉండి రాముడు రాజు కాకుండా అడ్డుకుంటారేమోనని ఎవరినీ సంప్రదించకుండా హఠాత్తుగా రామునికి యువరాజ పట్టాభిషేకాన్ని నిర్ణయిస్తాడు. రాముడి తమ్ముళ్ళు భరతుడు, శత్రుఘ్నుడు రాజ్యంలో లేని సమయంలో మేనమామ గారి ఇంట్లో ఉన్నప్పుడు కనీసం రాముని మామగారైన జనకునికి కూడా చెప్పలేదు. ఎందుకంటే జనకుని పిలిస్తే కైకేయి తండ్రిని పిలవాల్సి వస్తుందని. కైకేయి తండ్రి వస్తే గతంలో ఇచ్చిన మాట గుర్తు చేసి రాముని రాజు కాకుండా ఆపుతారేమోనని బంధువులను ఎవరినీ పిలవకుండా ఎవరికీ చెప్పకుండా హఠాత్తుగా రామునికి పట్టాభిషేకాన్ని ప్రకటిస్తాడు. ఆ వార్త విని అయోధ్య ప్రజలంతా సంతోషించి పండగ చేసుకుంటారు. ఈ హడావిడి చూసి కైకేయి కూడా సంతోషిస్తుంది. కానీ మందర మాటలు విన్న తర్వాత మనసు మార్చుకుంటుంది. దశరథుడు ఆ రోజు రాత్రి కైకేయి దగ్గరికి వెళ్ళి, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు కైకేయి, పూర్వం దేవాసుర యుద్ధంలో సహాయం చేసినప్పుడు మీరు నాకు ఇస్తానన్న వరాలు ఇప్పుడు నేను కోరుకోలేదు, అప్పుడు ఇప్పుడు అడుగుతున్నాను, అవి ఇవ్వండి అంటుంది. దశరథుడు సరే కోరుకో ఇస్తానంటాడు. ఇప్పుడు కైకేయి నవ్వుతూ, ఓ పంచభూతాలు మీరే సాక్షి, దశరథ మహారాజు నాకు ఇస్తానని మాట ఇచ్చాడు అని రాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళాలని, భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేయాలని అడుగుతుంది. ఊహించని ఈ హఠాత్ పరిణామానికి దశరథుడు దిగ్భ్రాంతి చెంది కుప్పకూలిపోతాడు. తర్వాత పరిపరి విధాలుగా కైకేయిని ప్రాధేయపడతాడు. ఏ తప్పు చేయని రామునికి ఎందుకు అరణ్యవాసం? నీవు కోరినట్టే భరతుని రాజ్యం ఇస్తాను భరతునికి, కానీ రాముని అడవులకు పంపవద్దు అని ప్రాధేయపడతాడు. కానీ కైకేయి మాత్రం తాను కోరిందే ఇవ్వమంటుంది.
అప్పుడు దుర్మార్గురాలా, నీవు నాకు భార్యవే కావు, రాముడు లేకపోతే నేను బ్రతకను, నేను చనిపోయిన నా దహన సంస్కారాలు నువ్వు చేయవద్దు, పంచభూతాల సాక్షిగా చెప్తున్నాను, నిన్ను నేను వదిలివేస్తున్నాను, చీ దుర్మార్గురాలా అని ఏడుస్తూ బాధపడుతూ మధ్యలో మూర్ఛపోతూ నేలపై పడిపోతాడు దశరథుడు. ఆ రోజు రాత్రంతా రాముడు ఉపవాస దీక్షలో ఉండి ఉదయం తండ్రి ఆశీర్వాదాన్ని తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ మూర్ఛపోయి నేలపై పడి ఉన్న తండ్రిని చూసి, ఏం జరిగిందమ్మా, తండ్రి గారు ఇలా పడిపోయి ఉన్నారు అని కైకేయిని అడుగుతాడు. దాని కైకేయి, మీ నాన్నగారు నాకు 2 వరాలు ఇస్తానని మాట ఇచ్చారు. అందులో ఒకటి నీవు 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళడం, రెండవది భరతునికి యువరాజ పట్టాభిషేకం చేయడం. ఆ విషయం నీతో ఎలా చెప్పాలో తెలియక బాధపడుతూ ఇలా పడిపోయారు అంటుంది. అప్పుడు రాముడు, ఈ విషయానికి బాధపడాల్సిందేముంది తల్లి, నీవు చెప్పినా సంతోషంగా నేను అంగీకరిస్తాను. భరతుడు రాజైతే అంతకన్నా సంతోషించదగ్గ విషయం ఏముంటుంది? మా నాన్నగారు మీకు మాటిచ్చారు కాబట్టి ఆ మాట నిజం చేసే బాధ్యత నాది. వెంటనే నేను అరణ్యవాసానికి బయలుదేరుతాను అని చెప్పి అక్కడి నుంచి తన తల్లి కౌసల్య దగ్గరికి వెళ్తాడు. కౌసల్య తన కుమారుడు రాముడు రాజవుతున్నాడని ఎంతో సంతోషంగా ఉంటుంది. రాముడు వెళ్ళి జరిగిన విషయం చెప్పేసరికి తట్టుకోలేకపోతుంది. మీ నాన్న వల్ల నాకు ఎప్పుడూ అవమానమే జరిగింది, ఎప్పుడూ కైకేయికి ప్రాధాన్యత ఇచ్చి నన్ను అవమానిస్తూనే ఉన్నారు. అవన్నీ మర్చిపోయి నువ్వు రాజవుతున్నావని సంతోషంలో ఉంటే ఇప్పుడు నిన్ను రాజు కానివ్వకుండా 14 ఏళ్ళు అడవులకు పంపిస్తారా? నీవు లేకుండా నేను ఇక్కడ బ్రతకలేను అంటూ నేను నీతోనే వస్తాను అంటుంది కౌసల్య. తండ్రిని అపార్థం చేసుకోవద్దని తల్లికి నచ్చజెబుతాడు రాముడు. నా మీద ప్రేమ లేకపోతే నిన్న పట్టాభిషేకాన్ని ఎందుకు ప్రకటిస్తాడు? జరిగిన దానికి తండ్రి గారు విపరీతంగా బాధపడుతున్నారు. ఈ పరిస్థితిలో నువ్వు కూడా లేకపోతే నాన్నను చూసుకోవడానికి ఎవరూ ఉండరు అని తల్లికి నచ్చజెప్పి ఒప్పిస్తాడు.
రాముడు వనవాసానికి వెళ్లే ముందు తండ్రి దశరథ మహారాజు ఆశీర్వాదం కోసం సీతా లక్ష్మణులను తీసుకుని తండ్రి వద్దకు వెళ్తాడు. నారచీరలు ధరించి నడిచి వస్తున్న రాముణ్ణి చూడగానే పుత్రవాత్సల్యంతో ఉబికొస్తున్న కన్నీళ్లను అదుపు చేసుకోలేక రామునికి ఎదురు వెళ్ళబోయి మధ్యలోనే పడిపోతాడు దశరథుడు. ఆయనను ఎత్తి పాన్పుపై పడుకోబెడతాడు రాముడు. స్పృహ వచ్చి దశరథుడు కళ్ళు తెరవగానే రాముడు, మహారాజా, నేను దండకారణ్యానికి పోతున్నాను. మీరు ప్రభువు కనుక మీ అనుమతి కోసం వచ్చాను. నేనెంత చెప్పినా వినక సీతాలక్ష్మణులు నా వెంట బయలుదేరారు. వారి వనవాసానికి కూడా అనుమతి ఇవ్వండి అన్నాడు. ముందు రాత్రంతా ఏడ్చి ఏడ్చి ఎర్రబారిన కళ్ళతో రెప్పలు వాల్చుతూ దశరథుడు రామునితో ఇలా అంటాడు. నాయనా రామ, కైకేయి వరాలు అనే పాశంతో నన్ను కట్టిపడేసింది. ఈ పితృవాక్య పరిపాలనకు నిలబడి నీవు వనవాసానికి వెళ్తున్నావు. అదే తండ్రిగా నేను చెప్తున్నాను. నేను కరవాలంతో నీ పైకి లేస్తాను. నీవు అస్త్రశస్త్ర విద్యా పారంగతుడవు. నీ ముందు నేను పడిపోతాను. రాజ్యం వశం చేసుకో. నన్ను చెరసాలలో బంధించు. నేను ఆ చెరసాల ఊచలలో నుంచి నిన్ను చూస్తూ బ్రతికేస్తాను అంటాడు. కానీ నువ్వు అరణ్యవాసం చేయవద్దు అని దశరథుడు రామునితో ప్రాధేయపడతాడు. అప్పుడు రాముడు తండ్రితో, మహారాజా, అడిగిన మాటను ఆడిన మాటను తప్పి మీరు అసత్య దోషం కట్టుకోకండి. అడవికి పోవడానికి నాకేమీ అభ్యంతరం లేదు, సెలవివ్వండి అని వినమ్రంగా తెలియజేస్తాడు. ఇక్కడే మనం రాముడి గొప్పతనం పట్టుకోవాలి. ఏ తండ్రి అయితే వనవాసానికి వెళ్ళమని చెప్పారో అప్పుడు అదే తండ్రి ఇప్పుడు తనపై యుద్ధం చేసి రాజ్యాన్ని వశపరుచుకో అన్నప్పుడు ఇది కూడా పితృవాక్య పరిపాలనగా భావించి ఆయన చెప్పినట్లు రాముడు చేయలేదు. కారణం ఏమంటే తండ్రిచ్చిన మాట అసత్యం కాకూడదని, పితృవాక్య పరిపాలకుడు అని తండ్రి ఏది చెప్తే అది యథాతథంగా చేసేవాడు రాముడు కాదు. ధర్మాధర్మాలను ఆలోచించి తండ్రిని సత్య ధర్మాలందు నిలబెట్టినవాడు రాముడు.
రాముడు, లక్ష్మణుడు, సీత అరణ్యవాసానికి బయలుదేరుతూ ఉంటే ప్రజలంతా వచ్చి బాధపడుతూ ఏడుస్తూ అలజడి కోలాహలం జరుగుతూ ఉంటే మూర్ఛలో నుంచి లేచి దశరథుడు దారం వద్దకు వచ్చి, రామ ఆగు, అరణ్యవాసానికి వెళ్ళొద్దు అంటాడు. రాముడు పట్టించుకోకపోగా దశరథుడు మహారాజుగా ఆజ్ఞాపిస్తున్నాను, సుమంత రథాన్ని ఆపు అని సారథిని ఆజ్ఞాపిస్తాడు. అది విని సుమంతుడు రథాన్ని ఆపుతాడు. అప్పుడు రాముడు ఆపొద్దు, ముందుకు వెళ్ళమని అంటాడు. సుమంతుడు మహారాజాజ్ఞను ధిక్కరించడం నేరం కదా అంటాడు. దానికి రాముడు వినిపించలేదు అని చెప్పు అని ముందుకు వెళ్ళమంటాడు. అక్కడ ప్రజలు దుఃఖపడడం చూసి ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది అని రాముడు తొందర తొందరగా వెళ్ళమన్నాడు. రాముడు అడవికి వెళ్ళిన తర్వాత దశరథుడు నిద్రాహారాలు మాని ఏడ్చి ఏడ్చి కళ్ళు కనిపించకుండా అయిపోతాయి. కౌసల్య విను, నాకు చిన్నప్పటి సంఘటన జ్ఞాపకం వస్తుంది. నేను వేటకు వెళ్ళి శబ్దభేరి విద్యను సాధన చేస్తూ చెట్ల పొదల్లో కూర్చొని సరస్సులో నీళ్లు తాగుతున్న మృగం అనుకొని బాణం వేసి ఒక మునికుమారుణ్ణి చంపేశాను. ఆ శ్రవణ కుమారుడు అంధులు వృద్ధులైన తల్లిదండ్రులకు ఏకైక పుత్రుడు. తల్లిదండ్రులను కావడిలో మోస్తూ తీర్థయాత్రలు చేపిస్తూ ఉన్నాడు. పుత్రుడు చనిపోయిన బాధలో ఆ వృద్ధ దంపతులు నీవు కూడా పుత్రశోకంలోనే మావలనే మరణిస్తావని నన్ను శపించారు. ఆ శాపం నాకు నా రాముణ్ణి దూరం చేసింది కౌసల్య అని ఏడుస్తూ ఏడుస్తూ ప్రాణాలు వదిలివేశాడు దశరథుడు. భరతుడు శత్రుఘ్నుడు వచ్చే వరకు దశరథుని శవాన్ని తైలంలో భద్రపరిచి ఉంచుతారు. భరతుడు జరిగిన దానికి ఎంతో బాధపడుతూ తండ్రి గారి దహన సంస్కారాలు చేసి రాముని తిరిగి రప్పించడానికి అడవికి వెళ్తాడు. రాముడు తండ్రి మరణవార్త విని దుఃఖించి అరణ్యంలోనే పిండ ప్రదానం చేస్తాడు. తండ్రికి దహన సంస్కారాలు చేసే అవకాశం రామునికి దక్కలేదు. కానీ తన తండ్రి మిత్రుడైన జటాయువుకు శాస్త్రయుక్తంగా దహన సంస్కారాలు చేశాడు. రావణుడు సీతమ్మను అపహరిస్తూ ఉంటే జటాయువు రావణాసురునితో యుద్ధం చేసి మరణిస్తాడు. రాముడు తన జీవితాంతం తల్లిదండ్రులను గౌరవించడమే కాకుండా వంశ పరువు ప్రతిష్టలు కాపాడాడు. తన తండ్రి ఇచ్చిన మాట అసత్యం కాకుండా రాజ్యాన్ని వదులుకోవడమే కాదు, అతి దుర్భరమైన 14 సంవత్సరాల అరణ్యవాసాన్ని చేసి ఆదర్శాన్ని నెలకొల్పిన మర్యాదా పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు. ఓం తత్సత్.